అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ చింతపెంట కమల గారు రచించినటువంటి దేవుడు వరమిచ్చిన అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? కొద్ది రోజుల తర్వాత ప్రసాద్కి రాత్రి పడుకోపోయే ముందు కలలో కనిపించిన స్వామి గుర్తుకొచ్చి మళ్ళీ ఆ స్వామీజీ కలలో కనిపిస్తే బావుండు, ఒక్కసారి ఆయన్ని ప్రసన్నం చేసుకుని ఎలాగో అలాగా ఆయనను వరం ప్రసాదించమని వేడుకుంటూ అనుకుంటూ భక్తిగా స్వామిని ధ్యానిస్తూ పడుకున్నాడు. ప్రసాదాన్ని ఆరగించి పాలు తాగి పవళించినా కానీ నిద్ర రానందున నడిరేయి దాటినా నెమ్మదిగా ఏడు కొండలు దిగి అలివేలు మంగమ్మను కలుసుకోవటానికి వెళుతూ, చిన్న పొరపాటు చేసినందున నాకు ఈ అవస్థ పట్టింది కదా, మాయదారి కరివేపాకు మమ్మల్నిద్దరినీ విడదీసి తను చక్కగా తప్పుకుంది అని అనుకుంటూ మెట్లు దిగుతూ ఉంటే ప్రసాదు భక్తిగా వేడుకుంటున్న ప్రార్థనలు వినిపించాయి. ఒకసారి కనిపించి గట్టిగా చెప్పినా వినిపించుకోకుండా మళ్ళీ నన్ను పిలుస్తాడెందుకు? ఇతను ఏదో జిడ్డు వారి కుటుంబంలో పుట్టినట్టున్నాడు, వదిలేలా లేడు, అస్తమాను పిలవద్దని చెప్పాలి అనుకుంటూ ప్రసాద్ ఎదుట ప్రత్యక్షమయ్యారు స్వామి. ప్రసాదు లేచి భక్తిగా నమస్కరించి, వచ్చారా స్వామి, మళ్ళీ నా మీద దయ కలిగిందన్నమాట, కూర్చోండి స్వామి అంటూ కుర్చీ చూపించాడు. నేనేమి కూర్చోడానికి రాలేదు, నా దేవి దగ్గరికి వెళ్తూ ఉంటే నీ మొర వినిపించి వచ్చాను. తీరా చేసి ఒక్క పండైనా ప్రసాదంగా నైవేద్యం పెట్టలేని వాడివి నన్నెందుకు పిలిచావు అన్నాడు. మీరు వస్తారని తెలిస్తే అన్నీ అమర్చేవాడిని ప్రభు, ఎలాగో వచ్చారు కాబట్టి నాకు ఒక చిన్న వరం ప్రసాదించండి స్వామి, ఆ వరం వల్ల మీకు కూడా కొంత మార్పు ఉంటుంది అన్నాడు. అదేదో తొందరగా చెప్పు, నేను త్వరగా వెళ్ళాలి. ఇదిగో ఈ టేబుల్ పై ఉన్న కంప్యూటర్ను చూశారు కదా, దీన్ని ఓపెన్ చేస్తే స్క్రీన్పై మనకు కావలసిన వాళ్ళని, కొన్ని సమాచారాలని కొన్ని మైళ్ళ దూరాన ఉన్న సప్త సముద్రాల అవతల ఉన్న చూడొచ్చని తెలుసుకోవచ్చని ఇదివరకే చెప్పాను కదా. అవును, ఇంతకీ ఇది ఎలా పనిచేస్తుంది? ఆ రోజు వివరంగా అడగడానికి సమయం చాలక వెళ్ళిపోయాను నేను. గ్రాహం బెల్ ఫోన్ కనిపెట్టారు కదా, అలాగే దీన్ని కూడా. శాటిలైట్ అనేది ఒకటి ఉందని తెలుసా? ఫోన్ కనెక్షన్ కంప్యూటర్ కనెక్ట్ చేసి సర్వర్స్ అనే తరంగాల ద్వారా ఇంటర్నెట్ పనిచేసేలా చేసుకోవచ్చు. www.com అనే అడ్రస్తో మనకు కావలసిన వారి పేరు వెబ్సైట్లో ఫీడ్ చేసుకుని అవసరమైనప్పుడు వెంటనే కంప్యూటర్ ద్వారా వారిని చూస్తూ మాట్లాడచ్చు. నాకు మీతో మాట్లాడాలనిపించినప్పుడల్లా ఇది ఓపెన్ చేస్తాను. మీరు ఇప్పుడు టైం అయిపోతుందన్నారు కదా, మళ్ళీ కలుసుకుందాం, మీరు తప్పక రావాలి అన్నాడు ప్రసాద్.
ఇదేదో నాకు వింతగానే ఉంది. అందరూ ధనరాశులు సొంత లాభాలను కోరుకుంటారు. నువ్వు అవేమీ అడగకుండా ఈ వింత వరాన్ని కోరుతున్నావు. దీని గురించి నేను మళ్ళీ వచ్చి తెలుసుకుంటాను. త్వరగా వెళ్ళకపోతే మా శ్రీమతి కోపం వచ్చి మూతి ముడుచుకుంటుందంటూ అదృశ్యమయ్యారు స్వామి. ఒకరోజు ప్రసాద్ కంప్యూటర్ ముందు కూర్చుని ఓపెన్ చేసి ఇంటర్నెట్ కనెక్ట్ చేసి మౌస్ను అటు ఇటు జరుపుతూ తనకు కావలసిన వెబ్సైట్ ఓపెన్ చేశాడు. స్క్రీన్పై వెంకటేశ్వర స్వామి వచ్చేలా చేశాడు. ఆయన ప్రత్యక్షమై, భక్త, నోరు తెరిచి నన్ను ప్రార్థిస్తూ పిలవకుండానే యముడు పాశంతో బంధించి జీవుల్ని తన దగ్గరికి లాక్కున్నట్టుగా నువ్వు నీ చేతి కదలికలతో నన్ను నీ ముందుంచుకున్నావు. చాలా ధనం వెచ్చించి ఈ కంప్యూటర్ని ఎందుకు కొన్నానో మీకు ఇదివరకే చెప్పాను కదా. ఇప్పటికైనా నా అంతరార్థం అర్థమైందా స్వామి? మీరిప్పుడు నాకు ఒక వరం ఇవ్వండి స్వామి. నీ పద్ధతి చాలా బాగుందయా. చాలామంది భక్తులు ఉపవాసాలుండి భజనలు చేసి ప్రార్థనలు చేసి పిలుస్తూ ఉంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియక సతమతమవుతున్నాను. ఇప్పుడు సమ్మోహనాస్త్రానికి బంధించబడిన వాడిలా నీ దగ్గరికి వచ్చేశాను. మాలాగే మీరు కూడా చాలా మాయలు కనిపెట్టారే. నేను అంటున్నానని మరోలా భావించకండి స్వామి. మీ వివాహానికి కుబేరుని దగ్గర అప్పు తీర్చడం కోసం భక్తుల కోరికలు తీరుస్తూ మొక్కుల రూపంలో వాళ్ళ దగ్గర సొమ్ము తీసుకోవటమే కాక తలనీలాలు కూడా తీసుకుని వాటిపై ధనాన్ని ఆర్జించటమే కానీ మానవులు కనిపెట్టే యంత్రాలు, సాఫ్ట్వేర్ల గురించి తెలుసుకునే సమయం ఎక్కడిది మీకు? ముందు నా కోరిక వినండి స్వామి. ఒక రోజంతా మీ స్థానంలో ఉండాలనుంది. రాజకీయ నాయకుల్లా ఎక్కువ కాలం ఉంటానేమో అని భయపడకండి. ఒక్క రోజు కంటే ఎక్కువ సమయం ఉండను అని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నువ్వు చెప్పే వింతలన్నీ వింటుంటే నాకు కూడా ఒకసారి అవన్నీ చూడాలనుంది. స్థాన మార్పిడితో ఒకళ్ళ కష్ట సుఖాలు ఇంకొకరు తెలుసుకుందాం. నేనేదో మీరు చేసే వింత ప్రజ్ఞా ప్రభావాలు పట్టించుకోవట్లేదు అన్నావు కదా, ఇక అక్కడుంటే నా సుఖాలేమిటో నీకు అర్థమవుతుంది అన్నాడు స్వామి. ఓ రోజంతా ఇద్దరూ స్థాన మార్పిడి చేసుకుని అక్కడే ఉండాలని, మధ్యలో మారడానికి ప్రయత్నించకూడదని నిర్ణయించుకున్నారు. స్వామికి చేతకాదు కదా అని కంప్యూటర్ షట్ డౌన్ చేయకుండా అలాగే ఉంచి మౌస్తో ఎలా కదిపితే తను కనిపిస్తాడో చెప్పి ఆ రోజే స్థాన మార్పిడి చేసుకోవాలంటూ ప్రసాద్ స్వామి స్థానంలోకి చేరాడు. స్వామి ప్రసాద్ స్థానంలో సోఫాలో కూర్చున్నాడు. వేషాలు మార్చుకున్నారు. ఇక స్వామి స్థానంలో ఉన్న ప్రసాద్ భలే బాగుందే అనుకుంటూ సుప్రభాతం వింటూ తన్మయమవుతున్నాడు. వైఖాంసులు వచ్చి స్వామిని దర్శనం చేయించటానికి, స్నానం చేయించటానికి సన్నద్ధమై సుగంధ ద్రవ్యాలతో నూరిన ముద్దను శరీరమంతా పట్టించారు. ఆహా, ఎంత మంచి సువాసనం! దీని ముందు ఏ సెంట్లు, ఫారిన్ ఫర్ పెర్ఫ్యూమ్స్ ఎందుకు పనికిరావు కదా అనుకుని మురుస్తున్నంతలో ఆ వైష్ణవులు అతని శిరస్సుపై పంచామృతాలు పోయసాగారు. తేనె ధారగా పడుతూ ఉంటే రోజు ఒక స్పూను తేనె తింటే మంచిదన్నారని కొనుక్కుందామంటే రేటు విపరీతంగా ఉన్నందున కొనలేకపోయాను.
ఈరోజు తృప్తిగా తినాలి. అయినా రోజూ కేజీల కొద్దీ తేనె దేవుళ్ళ అభిషేకాలకు వాడేస్తూ ఉంటే బీదవాళ్లకు తేనె రేటు పెరక్కి ఏం చేస్తుంది అనుకుంటూ నాలిక బయటపెట్టి దానిపై పడిందంతా చప్పరించాడు. స్వామికి అడ్డుగా నుంచుని తలపై సరిగా పడేలా అభిషేకిస్తున్న వైష్ణవులు అది గమనించలేదు. ఎదురుగా ఉన్న భక్తులు కూడా భక్తితో కళ్ళు మూసుకుని చూడలేకపోయారు. పంచామృతాలు కడుపు నిండా సేవించి ఈ ఘృతంతో చక్కెర పాలు కలిపి ఒళ్ళంతా బంకగా తయారైంది. రోజూ స్వామి ఎలా భరిస్తున్నారో ఏమో. ఇంటి దగ్గరైతే కాస్త వేడివేడి కమ్మటి కాఫీ తాగేవాడిని, ఇవాళకి వీటితోనే సరిపెట్టుకోవాలి అనుకున్నాడు. వాటి తర్వాత కోనేటి నీటితో స్నానం చేయించి సాంబ్రాణి ధూపం వేశారు. అది అలవాటు లేని ప్రసాద్ ఆ పొగకు ఉక్కిరి బిక్కిరి అయిపోయి చెయ్యి ఎత్తి ముక్కు నలుపుకుంటే ఎవరైనా పసికడతారేమోనని సన్నగా తుమ్మాడు. ఆ శబ్దానికి అక్కడున్న వైఘాంసులంతా తమలో ఒకరు తుమ్మి ఉంటారులే అనుకున్నారు. వేదమంత్రాల ఘోషలో కలిసి ఎదురుగా ఉన్న భక్తులకు ఆ శబ్దం వినిపించలేదు. వారానికి ఒకరోజు ఒళ్ళు నలుచుకుని తలంటు పోసుకోవాలంటేనే చాలా కష్టంగా ఉండేది. షాంపూలు వచ్చినందున కాస్త సులువుగా అయిపోతోంది. రోజు స్వామి ఈ బంకలన్నీ ఎలా భరిస్తున్నారో ఏమిటో. పూర్వం తలస్నానం అంటే ఆడవాళ్లను ముప్పతిప్పలు పెట్టి వాళ్ళ ఒంట్లో శక్తిని అంత హరింపజేస్తున్న వాళ్ళు ఓపికగా చేసేవారు. షాంపూలు వచ్చాక తలంటు పోయమంటే అబ్బా నాకు ఓపిక లేదు, ఆ షాంపూతో రుద్దేసుకోండి అంటున్నారే గాని చిన్న పిల్లకైనా శ్రద్ధగా స్నానం చేయించట్లేదు. ఈ స్వామికి కూడా ఇన్ని కష్టాలు లేకుండా షాంపూలతో స్నానం చేయించడానికి ఆగమశాస్త్రాలు ఒప్పుకోవేమో, పాపం దేవుడు అని మనసులో అనుకున్నాడు ప్రసాద్. తెల్లవారుజాము నుంచి ఒకే పద్ధతిలో నుంచున్న ప్రసాద్ కాళ్ళు చేతులు నొప్పి పట్టడం మొదలైంది. స్నానానంతరం ఆ ఆభరణాలన్నీ ధరింపజేస్తారో ఏమిటో, రాత్రి వరకు వాటిని భరించాలనుకుని భయపడ్డాడు. ఆ రోజు అతని అదృష్టం బాగుండి కొన్ని నగలని అలంకరించి పూలహారాలు మెడలో కాకుండా పైన అలంకరించారు. అర్చన అనంతరం పెద్ద పెద్ద అండాలతో చక్కెర పొంగలి, దద్దోజనం, కట్టు పొంగలి వగైరాలన్నీ ఎదురుగా పెట్టి నివేదన చేస్తూ ఉంటే ప్రసాద్కి ఘుమఘుమలాడుతూ నేతి సువాసనలతో ఉన్నవన్నీ నోరు రుస్తూ తినాలనిపించింది. అన్నీ ఉన్న అల్లుండోట్ల శనన్నట్టు ఆ వైష్ణవులు అడ్డుగా ఉన్నందున తినటానికి లేదు కదా. ఇదే ఇంట్లో అయితే పొయ్యి మీద నుంచి దించగానే దేవుడికి నైవేద్యం పెట్టాలండి అని అంటున్నా వినిపించుకోకుండా, తినని దేవుడికి ఎందుకు, తినే పతి దేవుడికి ముందు పెట్టక అంటూ దబాయించేసి ఆమెను తొందరపెట్టి మరీ తినేసేవాడు. ఈ వాళ్ళకింతేనేమో అనుకుంటూ ఉంటే వైష్ణవులు తెరవేశారు. అదే అదనుగా భావించి తలా కొంచెం తీసుకుని సంతృప్తి పడ్డాడు. ఇంతలో భక్తులు ఒక్కొక్కరే వచ్చి దర్శనం చేసుకుని ఆయన ముందు తమ కోరికలు విన్నవించుకోసాగారు.
ఆ భక్తుల కోరికలు వింటూ ఉంటే ప్రసాద్కి ఆశ్చర్యం అనిపించింది. స్వామి, చెన్నై నగరంలో నీటి కొరత చాలా ఉంది. చల్లని గాలినిచ్చే సముద్రం ఉందన్న మాటే గాని అదంతా ఉప్పు నీరే. తాగటానికి వాడుకోవటానికి సరిపడనంత నీరు లేక ప్రజలు తల్లడిల్లిపోతున్నారు. ఆ సాగరంలో ఉన్న నీటిని అంతటినీ తీయటి నీరుగా మారిస్తే తరతరాల వరకు నీ పేరు చెప్పుకుంటూ హాయిగా ఉంటాం. స్వార్థం లేకుండా అందరి కోసం వేడుకుంటున్నాను. నా కోరిక తప్పకుండా తీర్చు స్వామి అని వేడుకున్నాడు. ప్రసాద్కి అతని కోరిక తమాషాగా అనిపించింది. చెన్నై దగ్గరున్న సాగర జలాల్ని తీయగా మారిస్తే ఆ నీరు కదలకుండా అక్కడే ఉంటుందా? కడలి గర్భంలో వాయుగుండం వస్తే నీరంతా పైకి ఎగసి మొత్తం నీరంతా కలిసి యథావిధిగా అయిపోతుందన్న ఊహే రావట్లేదా? వీడొక వెర్రి వెంగళప్పలా ఉన్నాడు అనుకుని అతన్ని దీవించడం మానేశాడు. అసాధ్యమైన కోరిక అనుకుంటూ. ఇక ఇంకో భక్తుడు వచ్చి రెండు చేతులు జోడించి, స్వామి, పంటలు పండి చేతికొచ్చే సమయానికి వాయువు వరుణుడు కలిసి పరుగుల పందెం వేసుకున్నట్టుగా ఒకరు వేగవంతమైన గాలితో విజృంభించి ఫలసారమంతా నేలపాలు చేస్తూ ఇళ్ళు ఎగిరిపోయేలా చేస్తే, ఇంకొకరు జడివానలు కురిపించి పంటలన్నీ జల సమాధయ్యేలా చేస్తున్నారు. ఇద్దరినీ పిలిచి శిక్షలు విధించి జైల్లో పెట్టు స్వామి అని వేడుకున్నాడు. మాకు కావలసినప్పుడు పైపు తిప్పుకునేలా ఆకాశం నుంచి కిందకు పైపులు పెట్టు, అప్పుడు ఈ కుంభవృష్టి నుంచి మా పంటల్ని కాపాడుకుంటాం అంటూ అక్కడ మోకరిల్లి భక్తిగా దండం పెట్టుకునే అంతలో గుడిలో సిబ్బంది వచ్చి, లేలే ఇక్కడ మోకరిల్లకూడదు అంటూ బరబరా బయటికి లాక్కెళ్లారు. ఇతనిది ఇంకా అసాధ్యమైన కోరికలా ఉంది. వరుణుణ్ణి వాయువుని బంధిస్తే గాలి అడక నీరు లేక జన నష్టం జరుగుతుందన్న ఆలోచన కూడా లేదు ఇతనికి. ఇంకా నయం ఆకాశానికి ఫ్యాన్లు బిగించమన్నాడు కాదు. రోజు ఇలాంటి విన్నపాలే వస్తున్నాయా? అసాధ్యమైన కోరికలతో వస్తున్నారు కాబట్టే తీర్చలేక వాళ్ళకి నమ్మకం కుదరటానికి గుండు కొరిగించి పంపిస్తున్నాడు. ఇలా కదలకుండా నుంచోవాలంటే చాలా కష్టంగా ఉంది. భక్తుల గోవిందనామాల అరుపులతో చెవులు హోరెత్తిపోతున్నాయి. స్వామి రోజు ఈ భక్తి పారవస్యం గోవిందనామ ఘోషణ ఎలా భరిస్తున్నాడో ఏమిటో. చేతులతో చెవులు మూసుకోవటానికి కూడా లేదు కదా. రోజు ఈ పాటికి సుష్టుగా తిని ఆఫీసులో టేబుల్పై తలవాల్చుకుని నిద్రపోయేవాడిని కదా. పొద్దుట తిన్న వాటిలో నెయ్యి, బాదం, జీడిపప్పులు ఎక్కువగా ఉన్నందున కడుపు ఉబ్బి గ్యాస్ పెరుగుతోంది. గట్టిగా తేనిస్తే వైఘాంసులు హడలిపోతారేమో. అయినా వాళ్ళు అటు తిరిగి భక్తులకు శటకోపం పెడుతున్నారు కాబట్టి చిన్నగా ఉదర బాధను తీర్చుకోవాలనుకుని ప్రయత్నిస్తే మానవ శరీరం కదా, కింద నుంచి అల్పాచమానం కూడా బయటకు వచ్చింది. అది చూస్తే ఏదో వింత జరిగిందంటూ ప్రచారం చేసి పత్రికల్లోనూ టీవీల్లోనూ కూడా టామ్ టామ్ చేస్తారనుకుని నెమ్మదిగా ఎవరూ చూడకుండా దగ్గరలో ఉన్న వెండి బిందెలోని నీటిని కాలితో తన్ని ఒలకబోశాడు. గుడి నిండా వాసన రాకుండా పవిత్రం చేసినందుకు లెంపలు వేయించుకుంటూ. ఇంతలో ఒక రాజకీయ నాయకుడు వచ్చాడు. అతన్ని చూసి ముడుపులు బాగానే చెల్లించేలా ఉన్నాడే అని అనుకున్నాడు. తీరా చూసి అతను VIP కాబట్టి క్యూలో నుంచోకుండా సరాసరి వచ్చి ఓటర్లకు పెట్టినట్టు దండం పెట్టి, నేను పాదయాత్రలు చేసి ఎన్ని ప్రమాణాలు చేసినా ప్రజలు నమ్మటం లేదు. నీ మహిమతో వాళ్ళంతా నాకే ఓట్లు వేసేలా చేసి ఎన్నికల్లో గెలిచేలా చెయ్యి. లేకుంటే ఆ కనకదుర్గమ్మ కిరీటంలా నీ దగ్గరున్న బంగారం ధనరాశులు అన్నీ మాయం చేసేస్తాను. అప్పుడు నువ్వు కుబేరుడు అప్పు తీర్చలేక అవస్థపడతావు, జాగ్రత్త అని బెదిరించి తన కూడా ఉన్న రౌడీ అనుచరులతో వెనుదిరిగాడే గాని హుండీలో ఒక్క పైసా కూడా వేయలే. ఆ రౌడీలు కూడా వెంకన్న బాబు కేసి క్రూరంగా ఒక చూపు విసిరి తలలెగరేసుకుంటూ వాళ్ళ నాయకుడు వెనకే వెళ్ళారు. ఆ పెద్ద మనిషి రావటం వల్ల లాభం లేకపోగా గుడి యాజమాన్యం వారు అతనికి పూర్ణకుంభంతో ఎదిరిళ్ళి లోపలికి తీసుకురావడమే కాక శేషవస్త్రాలు ఫ్రీగా ముట్టజెప్పారు. ఆయన రాక వల్ల భక్తుల క్యూ ఆగినందున చాలా ఇబ్బంది పడి సహనంగా నుంచున్నారు ఆ భక్తులు. ప్రసాద్ ఆ రౌడీల చూపులు చూసి భయపడ్డాడు. వాళ్ళ గురించి పేపర్లో చదవటమే కానీ ప్రత్యక్షంగా చూడలేదు. ఈ విధంగా చూసి ఇంకా నయం బెదిరింపులతో సరిపెట్టాడు. తుష్కరుల మాదిరిగా నన్ను ఏకేసి గుడంతా ధ్వంసం చేస్తాననలేదు. అయినా స్కూల్లో తప్పు చేసిన కుర్రాన్ని బెంచీపై నుంచోబెట్టినట్టుగా ఎంతసేపు నుంచోవాలో పాపం ఆ స్వామి ఎలా భరిస్తున్నారో. ఇవన్నీ కాళ్ళు నొప్పి పెట్టేస్తున్నాయి. ఇక్కడికంటే ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గానే నయమేమో, కాస్త అటు ఇటు నడుస్తూ చెయ్యి ఊపుతూ శరీరాన్ని కదిలించవచ్చు. ఆకలి వేస్తోంది. పొద్దున తిన్నవి అరిగిపోయి మహానైవేద్యం వరకు నిరీక్షించాల్సిందే అనుకున్నాడు. అపరాహ్న సమయంలో అండాలతో పదార్థాలు తెచ్చి దగ్గరగా పెట్టి పట్టుతెరను లాగి అన్నీ సమకూర్చుకునే సమయంలో వాళ్ళ కళ్ళు కప్పి తలా కొంచెం తీసుకుని తిన్నాడు. అన్నీ చాలా రుచిగా ఉన్నాయి. కొంప మునిగిపోతున్నట్టుగా వాళ్ళ ఆ అండాలన్నీ పట్టుకెళ్ళిపోతూ ఉంటే చటక్కన ఇంకో కాస్త తీసుకుని తిని, ఒకటన్నా ఇక్కడ ఉంచితే కొంత సమయం తర్వాత ఇంకా కొంచెం తినేవాడిని కదా అనుకుని, ఇవాళకి ఇదే ఆహారం, రాత్రి వరకు ఇంకేం ఉండదు. అసలే పొద్దున కాఫీ తాగనందున తలనొప్పి వస్తోంది. మధ్యాహ్నం వేడి వేడి టీ తాగినా సర్దుకుంటుంది కానీ ఈరోజు ఇలా అవస్థ పడాల్సిందే. రాత్రికి ఏమన్నా ఆహారం పెడతారో లేదో అని చింతిస్తూ ఉన్నాడు. ఆచారం ప్రకారం కొంతసేపు ఆలయ ద్వారాలు మూసేశారు. దాహం వేస్తుంటే ఆ ప్రదేశం అంతా పరికించి చూస్తే భక్తులకు ఇవ్వగా మిగిలిన తీర్థం కనిపిస్తే తీసుకుని తాగాడు. నేతి పదార్థాల మూలాన భుక్తాయాసంతో నోరు ఆర్చుకుపోతోంది. ఇంకా నయ్యం, ఒక్కరోజే స్థాన మార్పిడి అన్నాను. వారం రోజులు అన్నానంటే ఈ తినే పదార్థాలకు కొలెస్ట్రాల్ పెరిగి గుండె నొప్పితో చావటం ఖాయం. పిల్లలు ఇంకా చిన్నవాళ్ళు కూడాను. త్వరగా రాత్రి అయితే బాగుండు, ఇంటికెళ్ళి హాయిగా మంచం మీద పడుకోవచ్చు అనుకుని ఆ సమయం కోసం ఎదురు చూడసాగాడు. వైష్ణవులు అండాలు తీసుకెళ్లి వాటిపై మూతలు తీసి చూశారు. పదార్థాలన్నీ కెలికేసినట్టుగా కొంచెం తగ్గిపోయి ఉన్నాయి. దారిలోనే ఎక్కడైనా కింద పడ్డాయా? అమ్మో, పెద్ద అయ్యగారులకు తెలిస్తే ఆమడ దూరం ధరిమేస్తారనుకుంటూ గప్చిప్గా మాట్లాడకుండా ఊరుకున్నారు. ప్రసాద్కి సాయంత్రం టీ తాగనందున చిరాగ్గా ఉంది. దూరపు కొండలు నునుపు అన్నట్టుగా ఏదో భ్రాంతి పడి రాత్రి వరకు షరతు పెట్టాను. మధ్యలో వెళ్ళటానికి లేదు.
ఇక్కడెక్కడన్నా కంప్యూటర్ అన్నా లేదు ఓపెన్ చేసి అతన్ని పిలుద్దామంటే చేసిన తప్పులు లెంపలాయించుకుని ఎలాగో కష్టపడి నుంచొని ఇంటికెళ్ళి హాయిగా నిద్రపోవాలి. అక్కడ ఏదో చాలా బాగుంటుందనుకున్నాను నేను, కానీ అమ్మో ఇంకెప్పుడు ఇలాంటి అత్యాశలకు వెళ్ళకూడదనుకున్నాడు ప్రసాద్ స్వామి రాక కోసం ఎదురు చూస్తూ. అదండి కథ. కొంచెం వ్యంగ్యంగా ఉన్నా దేవుడి మీద కూడా వ్యంగ్యంగా కొన్ని రాసిన యాక్చువల్గా ఆయన పడే కష్టాలు మనకు కొంతవరకు వినిపించారనే చెప్పుకోవాలి. ఈ కథ విశాలాంధ్రలో 13 జూన్ 2004లో ప్రచురితమైంది. Thank you very much.